సరిగ్గా ఒక నెల క్రితం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పర్యటిస్తూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అసలు లేవు, లా అండ్ ఆర్డర్ పూర్తి ఫెయిల్యూర్ అయిపోయింది ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతున్న లోపాల పట్ల చంద్రబాబు నాయుడు గారిని నాడు టార్గెట్ చేయడం జరిగింది. వాస్తవానికి వంగలపూడి అనిత గారి పేరు చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నాడు టార్గెట్ చేశారు. లా అండ్ ఆర్డర్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ నెల రోజుల పరిస్థితి ఏదో పూర్తి స్థాయిలో మారిపోయినట్టు శాంతించిపోయారు శాంతించిపోయారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఎలా అంటే నిన్న రాంగోపాల్ వర్మ గారి గురించి ఢిల్లీలో మీడియా మిత్రులు ఎవరైతే కొంతమంది ఏబిఎన్ వాళ్ళు, టీవీ ఫైవ్ వాళ్ళు అడగడం జరిగింది. అక్కడికి వెళ్ళి మైక్ పెట్టేసి, సార్ రాష్ట్రంలో ఎట్లా అయిపోతుంది అసలు, పోలీసు వారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఢిల్లీలో ఉన్న పట్టుకొచ్చే వాళ్ళు ఐదు అని చెప్పి ఒక ఏబిఎన్ రిపోర్టర్ అడిగితే అవునా నిజమా? తర్వాత ఇంకొక ఆయన ఉండి, సార్ ఇట్లయితే ఎలా సార్, అందరినీ ఇట్లా అరెస్ట్ చేయాలి ఐదు అని టీవీ ఫైవ్ రిపోర్టర్ అడగగానే, నేను ఇది చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను, అయినా లా అండ్ ఆర్డర్ హోమ్ నాది కాదు కదా, వంగలపూడి అనిత గారు చంద్రబాబు నాయుడు గారితో నేను మాట్లాడతా అన్నాడు. ఈ నెల రోజుల్లోపు ఇంత శాంతమూర్తి అయిపోయిన పవన్ కళ్యాణ్ గారు ఈ నెల రోజుల్లో జరిగిన విషయాలు ఏంటి? సోషల్ మీడియా అరెస్టులు, సోషల్ మీడియా వాళ్ళని అరెస్టు చేయలేదనే నెపంతో ఒక ఎస్పీని, ఒక సిఐని వీళ్ళని సస్పెండ్ చేయటం, తర్వాత పూర్తి స్థాయిలో ఎవరి మీద అయితే మీరు కేసులు పెట్టాలి, వేధించాలి, ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళ మీద భారీగా కేసులు వే పెట్టి వాళ్ళని రిమాండ్లో పంపించి వాళ్ళని థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఈ నెల రోజుల్లో జరిగిన అంశాలు ఇవి. కానీ రాష్ట్రంలో శాంతి భద్రతలు అంటే సోషల్ మీడియా ఇష్యూవా, లేకపోతే ఆడపిల్లలపైన అఘాయిత్యాలా, లేకపోతే హత్యలు చేసే వాళ్ళ, లేకపోతే పూర్తి స్థాయిలో మహిళల్ని వేధించే వాళ్ళ, లేకపోతే దొంగతనాలు చేసే వాళ్ళ, లేకపోతే అసలు పూర్తిగా భయభ్రాంతులు గురి చేసే వాళ్ళ, వీళ్ళ శాంతి భద్రతలు ఏదైతే విఘాతం కలిగించేది సోషల్ మీడియా వల్ల. ఇది ఇది చెప్పాలి. గంజాయి కేసులు అమ్మే వల్ల, మద్యం రోడ్డు మీద తాగి బొల్లాడే వల్ల. పవన్ కళ్యాణ్ గారు ఈ నెలలోపు ఏం మారిపోయింది సార్? ఈ నెలలోపు ఏం మారిపోయింది? మీరు చేస్తానన్న సుగాలి ప్రీతి గారి అంశానికి మీరు న్యాయం చేయగలిగారా? జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బొక్క చిన్న గులకరాయి తగిలితేనే రాష్ట్రం మొత్తం ఊగిపోద్ది. అటువంటి సుగాలి ప్రీతికి న్యాయం చేయలేకపోతున్నాం. సుగాలి ప్రీతికి ఆడబిడ్డ ఆడబిడ్డ ఐదు అని చెప్పి నాడు ఒక సభలో మీరు, నిండు సభలో మీరు మాట్లాడారు సార్. గడిచిన ఐదేళ్లలో సుగాలి ప్రీతి గారి అంశాన్ని మీరు బతికించింది పూర్తి స్థాయిలో మీ రాజకీయ అవసరం కోసం అని చెప్పి ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుగాలి ప్రీతి అంశాన్ని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. తర్వాత పది లక్షల రూపాయలు వాళ్ళకి కాంపెన్సేషన్ డబ్బులు ఇవ్వడం జరిగింది, ఇళ్ల స్థలం ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిబిఐ విచారణ జరుగుతున్న క్రమంలోనే మీరు పూర్తి స్థాయిలో దారుణంగా ఈ ఇష్యూని, సుగాలి ప్రీతి గారి ఇష్యూని మీరు వాడుకొని రాజకీయ లబ్ధి చెందుకున్నారు. కేవలం ఈరోజు అధికారంలోకి వచ్చాక ఆ ఇష్యూని తీసి పక్కన పెట్టారు. హోమ్ డిపార్ట్మెంట్ మీది కాకపో మీద ఆనాడు నేను తీసుకుంటే అలా ఉంటుంది అంటారు, నిన్నొచ్చి హోమ్ డిపార్ట్మెంట్ నాది కాదు అంటారు.
ఈ రెండు వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్? ఈ రెండు వ్యాఖ్యలను ఎలా చూడాలి? ఎవరికైనా కానీ నిజంగా చెప్పాలి అనుకుంటే మీరు ఎంత దిగజారి ప్రవర్తిస్తున్నారంటే, స్వామి శరణం మీరు అనకూడదండి. ఎలా మాట్లాడుతున్నారంటే, మీకు సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు మీరు సంతోషిస్తారు. ఎస్, తప్పు చేస్తే సోషల్ మీడియా వాళ్ళనైనా అరెస్ట్ చేసాము అది ఇదని నిర్భయంగా ఈరోజు మీరు గట్టి గట్టిగా తిట్టారు అది ఇదని మాట్లాడుతున్నారే. మిమ్మల్ని కించపరిచి వ్యాఖ్యలు పెట్టారంటేనేమో అరెస్టులు, సామాన్యుల్ని రేపులు చేసి మర్డర్లు చేసి ఇబ్బంది పెట్టేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇట్లా చేస్తేనేమో అవి కేసులు ఉండవు, ఏముండవు, ఏమీ ఉండవు, ఎటు బాధ్యత కూడా తెలియదు. ముచ్చుమర్రి బాలిక సార్, ఆ అమ్మాయి శవాన్ని ఇంతవరకు మీరు తీసుకొని రాలేకపోయారు. ఆ తల్లిదండ్రులు మనోవ్యధ మీరు ఎలా మాట్లాడారు సార్? తల్లిదండ్రులు నేర్పించాలి, స్కూల్లో టీచర్లు నేర్పించాలి, విద్యాబుద్ధులు ఇంకా మంచిగా బతకాలి, ఆ సమాజం నేర్పించాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ నీతులు పనికిరాలా. ఎక్కడో ఏదో ఏదో జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు. ఇప్పుడు మీ హయాంలో కూడా అంతే కదా సార్, మీ హయాంలో కూడా అంతే కదా. మీకు ఎలా తయారైపోయారంటే జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని మీరు మొన్న ఓటేపించుకున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి పైన ద్వేషాన్ని మీరు పెంచలేకపోయారు, కోపాన్ని పెంచగలిగారు కొంత సెక్టర్ ఆఫ్ పీపుల్లో. కానీ కోపం కొన్నాళ్ళు కరిగిపోద్ది, అది ఎక్కువ రోజులు ఉండదు. ప్రేమ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అది ఈరోజు అమ్మ విలువ అన్నం విలువ తెలియని వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ అమ్మ లేనప్పుడు అన్నం లేనప్పుడు గుర్తు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ రోజు మనకు రా అన్నా కూడా రాలేని క్షణం ఉంటుంది. కానీ మేము ఖచ్చితంగా తిరిగి అధికారంలోకి వస్తాం, మేమే న్యాయం చేయగలుగుతాం ఈ ఆడబిడ్డలందరికీ ఈ ఆడబిడ్డలందరికీ because ఎందుకంటే దిశ చట్టం మేము తీసుకొచ్చాం, దిశ యాప్ మేము తీసుకొచ్చాం. దిశ యాప్ ద్వారా చేయగలిగి ఉంటే ఆ రోజు బద్వేలు అమ్మాయి కాపాడగలిగే వాళ్ళు. సుహానా అనే ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి దిశ యాప్ వాడుంటే అమ్మాయి కాపాడగలిగేది. మీ పిఠాపురంలో స్వయంగా ఆ అమ్మాయి ఆ అమ్మాయి రక్షణ కలిగేది. ఇట్లా దిశ యాప్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. పోలీస్ వ్యవస్థని అరెస్టులు చేసి సోషల్ మీడియాలో కేసులు పెట్టిన వాళ్ళని థర్డ్ డిగ్రీ ప్రయోగించి పూర్తి స్థాయిలో వాళ్ళని ప్రశ్నించిన వాళ్ళు మాట్లాడకూడదు ఐదు అంటున్నారే. అమ్మాయిల అత్యాచారాలు గట్లకి నెల రోజులకి ఏం మారిపోయింది సార్? ఏం మారిపోయింది? రాంగోపాల్ వర్మను అర్జెంటుగా అరెస్ట్ చేసేయాలి, మద్దిపాడు లేకపోతే ఒంగోలు పోలీసులు వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నించోవాలి, ఒంగోలు పోలీసులు ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చి విచారణ చేసి అరెస్ట్ చేసి లోన కొట్టేయాలా లేకపోతే ఇబ్బంది పెట్టాలా లేకపోతే ఏం చేయాలని ఆలోచన చేసే అంత టైం ఉంది. కానీ మీ దగ్గర స్వయంగా మహిళలు అఘాయిత్యాల పైన ఆడబిడ్డ వైపు కన్నెత్తి చూస్తే నరికేస్తాను అది ఇది అని చెప్పి మాట్లాడారు మీరు గతంలో. ఈ టైం అంతా ఎక్కడ పోయింది సార్? ఈ టైం అంతా ఎక్కడ పోయింది? ఈరోజు ఎక్కడ పోయింది సార్ ఈ టైం అంతా? మీరు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని మీరు క్వశ్చన్ చేశారు శాంతి భద్రతలు అని చెప్పి. దేనికోసం క్వశ్చన్ చేశారు ఇప్పుడు అర్థమవుతుంది. కేవలం సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయండి, శాంతి భద్రతలు, అమ్మాయిల అత్యాచారాలు, అమ్మాయిల ఘటనలు ఏం మనకు పని లేదని క్లియర్ కట్గా అర్థమవుతుంది, క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో పాజిటివ్నెస్ అనేది ఇంకా ఉంది, ఇంకా ఉంది జనాలను మీరు అనుకుంటే మీరు భ్రమలో పడినట్టే. Because మీరు ఎలా ఎన్ని చేసినా కూడా ప్రజలు ఇంకా మీకంటే విఘ్నులు. ఎన్ని చేసినా వాళ్ళు ఎంత లౌకిక జ్ఞానం ఉంటుందంటే మనం ఆహా అనేలో వాళ్ళు అమ్హాలాగా వెళ్ళిపోతారు. వాళ్ళు ఆ అనేదాకా వాళ్ళు అమ్హాలాగా అంత విఘ్నులతో మీరు గేమ్ ఆడుతున్నారు. మీరు ఒకసారి చెప్పిన అబద్ధాన్ని ఒకసారి నమ్ముతారు. పదే పదే ఒక అబద్ధాన్ని నిజం చేయాలనుకుంటే నిజం తెలిసిన రోజు మీ ముఖాలు కూడా చూడనంత ప్రజలు అహ అసహించుకుంటారు. అది అతి త్వరలోనే జరుగుద్ది. Because ఎందుకంటే సిద్ధం సభలకి ప్రభుత్వ డబ్బు పెట్టారన్నారు, కాదు సొంత పార్టీ నిధులు పెట్టారని చూపించాం. మీరే చూపించారు స్వయంగా. రంగులకి నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు అయిపోయిందన్నారు, స్వయంగా వంద కోట్లు అయిందని చెప్పి గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి వచ్చింది. తర్వాత అమ్మాయిలు ముప్పై మూడు వేల మంది మిస్సింగ్ అన్నారు, కేవలం నలభై ఆరు మంది అని చెప్పి మీ నోటితో మీరే ఒప్పుకోవటం జరిగింది. మీరు అసెంబ్లీలో నోటిఫై చేయడం జరిగింది. తర్వాత ఋషికొండ పర్మిషన్ లేవన్నారు, ఋషికొండ పర్మిషన్లు ఉన్నాయి. అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు. ఇది అన్ని కార్పొరేషన్ అప్పులు కలుపుకోవడం. ఇంత దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి ఏం సాధించారు రామా అంటే కక్షలు, కార్పణ్యాలు, అవతలను ఇబ్బంది పెట్టడాలు, ఇదే మీరు సాధించింది. మీ ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసుకుంటూ కొట్టటాలు, చంపటాలు, నరకటాలు ఇవే మీరు పెట్టుకుంది. మహిళలకు రక్షణ లేదు, భద్రత లేదు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు.